మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు మన ఆత్మలకు ఆహారంగా మార్చుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జమగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా మార్చిన మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా చిన్న ఆరాధన చేద్దాం. ఆరాధన ద్వారా మనం దేవుణ్ణి మనం మహిమపరిచి తిరిగి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. జమగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, 16:14లో మీరు చేయు కార్యములు ప్రేమతో చేయుడు అని రాయబడింది. అంటే మీరు ఏ కార్యము చేసినా మీలో ప్రేమ ఉండాలా అన్నాడు. మీరు అనుకోవచ్చు, అదేంటండి మేమేం చేసినా ప్రేమతోనే చేస్తామంటే అది తప్పు దేవుని పిల్లారా. ఎందుకంటే మనం పాపం చేస్తా కూడా పాపాన్ని ఒప్పుకోలేము. ఏంటో తెలుసా, మనకున్న గుణమే అది. అందుకని మనం బాగా ఆలోచించండి, ఎవరైనా మన ఇంటికి వస్తే ఖర్చు పెట్టి కూరలు వండేస్తాం, అన్నం వండేస్తాం, నవ్వుతాం, పెడతాము. తర్వాత వెళ్ళాక లెక్క చూసుకొని బాధపడతామా లేదా? బాధపడతాం. ఇంకెవరికైనా మనం ఏదైనా ఒక వస్తువు ఇచ్చామనుకో దేవుని పిల్లారా, అప్పుడు సంతోషంగా ఇచ్చేస్తాం. తర్వాత దాన్ని లెక్క చూసుకొని మనం బాధపడతాము, గొనుక్కుంటుంటాం, సనుగుతుంటాం, మనల్ని మనమే తిట్టుకుంటుంటాం దేవుని పిల్లారా. అందుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు చేయి కార్యము చేసేటప్పుడు ప్రేమ కలిగి చేస్తే దానికి ప్రతిఫలం నీకు ఉంటుంది అంటున్నాడు. ఎందుకో తెలుసా, దేవుడు కూడా ఎంత మంచోడో తెలుసా. భూమి మీద సూర్యుడిని మనకి సూర్యుడు వెలుగునిస్తున్నాడు, చంద్రుడు కాంతినిస్తున్నాడు, ప్రకృతిలో ప్రతి వస్తువును మనకిస్తున్నాడు. అవన్నీ దేని ద్వారా మనకిస్తున్నాడు? ప్రేమతో మనకిస్తున్నాడు కనుక మనం బ్రతికి పట్టగడుతున్నాం. అందుకనే నువ్వు చేయి కార్యములు ప్రేమతో చేస్తే దానికి ప్రతిఫలం మీరు పొందుతారు. దానికి ఎదుటివారు కూడా నీకు ప్రేమతో ఇచ్చే అవకాశం నీకు కలిగిద్ది కనుక బాగుంటుంది నీ జీవితం అంటున్నాడు దేవుని పిల్లరా. కనుక మనం చేసే ఏ పనైనా సరే దేవునికి కానుక ఇచ్చినా, లేకపోతే మనకు పేదవాళ్ళకి ఏదైనా మనం హెల్ప్ చేసినా, లేకపోతే ఎవరైనా మన బంధువులకే మనం ఏదైనా హెల్ప్ చేసినా కూడా గొనుగుతా సునుగుతా చేసేవాడు కాకుండా ప్రేమతో హెల్ప్ చేయగలిగే వారమైతే దేవుడు స్వభావం లేక మనం వెళతాం కనుక దేవుడి దగ్గర వచ్చే ప్రతి ఆశీర్వాదం మనం పొందుతాం. అలాంటి స్వభావం మనందరికీ ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి నా తండ్రి, మా ఆత్మలను రక్షించాలని నీ దగ్గరికి తీసుకొని పోవాలని నైనా ఎంత ప్రేమ కలిగి ఉన్నావో తండ్రి. నైనా భూమి మీద మేము అడుగకుండానే సమస్తము మాకు ఉచితముగా ఇచ్చి మమ్మల్ని పోషిస్తున్నా నా తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటూనైనా నీ గుణము మాకు కూడా కావాలయ్యా. మేము పేదవారికి కానీ, ఇదిగో నీ సేవకు కానీ, ఏ విషయంలో కూడా మేము కూడా నా తండ్రి సహాయం చేసేటప్పుడు ప్రతి కార్యం కూడా ప్రేమతో చేయగలిగే మంచి మనసును మాకు దయచేయమని అడుగుతూ తండ్రి, ఈరోజు నా తండ్రి నైనా ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు తండ్రి, వ్యాపారాల నిమిత్తం నా తండ్రి, చదువుల నిమిత్తం నైనా, ఉద్యోగాల నిమిత్తం బిడ్డలు బయటికి వెళుతుండగా వాళ్ళ రాకపోకల్లో కృప చూపు తండ్రి. ఈ రోజంతా నీ బిడ్డలను చల్లగా కాపాడి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.